Pushpa 2 39 days box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, విధ్వంసం, అరాచకం, ఊచకోత అంటే పదానికి అర్థమేంటో పుష్ప 2 కలెక్షన్ చూస్తే మీకే క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. North, south, all over India కలెక్షన్లో అయితే Rampage అంటూ చూపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు రిలీజ్ అయింది. గేమ్ చేంజర్ మన టాలీవుడ్ నుంచి, డాకు మహారాజ్, ఇంకా 2 డేస్లో సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అవుతుంది. అయినా సరే నిన్న మొన్న అయితే 1 క్రోడ్ గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. That is Rampage అని చెప్పుకోవచ్చు. హిందీలో గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ అయింది. ఇంకా మన బాలీవుడ్లో సోనూ సూద్ సినిమా అయితే రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ సినిమా కూడా రిలీజ్ అయినా సరే నిన్న మొన్న అయితే 1 క్రోడ్ నెట్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఈరోజు, రేపు, ఎల్లుండి అయితే 2 నుంచి 3 కోట్ల నెట్ వసూలు చేసే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అసలుకి అరాచకం కలెక్షన్. లేట్ చేయకుండా 39 రోజుల్లో బాక్స్ ఆఫీస్ కలెక్షన్ అంటూ చూద్దాం. రేపైతే స్పెషల్గా వీడియో చేద్దాం, అంటే క్లారిటీగా డీటెయిల్గా ఇక్కడ ఎన్ని కోట్లు వసూలు చేసిందో. ఇప్పుడైతే టోటల్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. షేర్ వచ్చేసరికి 875 కోట్ల షేర్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. గ్రాస్ వచ్చేసరికి 1885 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఇంకా 4 డేస్లో పుష్ప 2 రీలోడెడ్ వర్షన్ అయితే యాడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే మన పుష్ప 2 20 మినిట్స్ ఫుటేజ్ అయితే యాడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, Rampage అసలుకి మామూలు లేదు. ఊచకోత అనే పదానికి కూడా అర్థం చూపిస్తుంది మన పుష్ప 2 సినిమా అని చెప్పుకోవచ్చు. ఆ ఫుటేజ్ యాడ్ చేసిరనుకో హిట్ టాక్ రావాలి, మళ్ళీ సినిమాని చూడనికైతే ఎగపడతారు ఆడియన్స్. గ్లిమ్స్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. అలా టోటల్గా ఇప్పటివరకు అయితే 1885 కోట్ల గ్రాస్ అయితే కొట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే ఊచకోత అనే పదానికైతే అర్థమేంటో చూపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే పుష్ప 2. ఈ రికార్డ్ని ఫ్యూచర్లో ఏ సినిమా బ్రేక్ చేస్తుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూస్తుంటే మత్తిపోతుంది పుష్ప 2ది. ఏమంటారు మరి?